Hi friends, welcome back to our channel. Today recipe వచ్చేసి కాకరకాయ కారం. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాకరకాయని తినడం వల్ల. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి చాలా వర్కౌట్ అవుతుంది. ఎలాంటి చేదు లేకుండా తినేటప్పుడు ఇంకా తినాలనిపించే విధంగా ఈ కాకరకాయ కారాన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. మా చెట్టుకు దొరికిన కాకరకాయలు ఇలా హాఫ్ కేజీ దొరికాయి. ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను రౌండ్గా. ఇలా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లో పసుపు one tablespoon one tablespoon ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల కాకరకాయలు ఉన్న రసం అంతా ఈజీగా తీసేయచ్చు. ఈ విధంగా ముక్కల్ని కలుపుకునేటప్పుడు వాటర్ ఫామ్ అవుతుంది. ఆ వాటర్ని మనం ఎర్లీ మార్నింగ్ షుగర్ పేషెంట్ వాళ్ళు తీసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ముక్కల్ని మనం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అలా ప్రెస్ చేసుకున్నప్పుడు ముక్కల్లో నుంచి వాటర్ ఫామ్ అవుతుంది. కొంతమంది డైరెక్ట్గా డీప్ ఫ్రై చేసేస్తారు, కానీ మేము ఈ ప్రాసెస్లో చేస్తాము. ఇలా రసాన్ని వేరు చేసుకోవడం వల్ల కాకరకాయలకు ఉండే చేదు కొంచెం తగ్గుతుంది. సో తినేటప్పుడు కొంచెం చేదు లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా రసం అనేది ఫామ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఆ రసాన్ని సపరేట్ చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి, రసం అనేది ఎలా వస్తుందో. ఇప్పుడు మనం మిగిలిన అన్ని కాకరకాయ ముక్కల్ని ఇలా రసాన్ని పిండుకొని వేరొక బౌల్లోకి తీసుకోవాలి ఆ కాకరకాయ ముక్కల్ని. నేను చెన్నైకి తీసుకెళ్ళడానికి మా మమ్మీ నా కోసం ప్రిపేర్ చేస్తుంది కాకరకాయ కారం. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో నాలుగు పావుల నూనెను వేసుకుంటున్నాను. ఈ కాకరకాయ కారానికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అంటే ముక్కలు మునిగే అంతగా, డీప్ ఫ్రైకి సరిపోయేంతగా ఆయిల్ ఉంటే చాలు. పర్టికులర్గా ఫోర్ అనే ఏం లేదు. ఫస్ట్ ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు ఇలా వన్ బై వన్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కాకరకాయ ముక్కలను మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి. ఇలా టూ మినిట్స్ మగ్గిన తర్వాత అందులో అందులో మినపప్పును యాడ్ చేయాలి. మనం ముందే మినపప్పును వేసుకుంటే అవి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి నేను కాకరకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు వేసుకుంటున్నాను. ఆ తర్వాత కరివేపాకు రెమ్మల్ని వేసుకుంటున్నా. ఇలా ఒకసారి గరిటతో కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలి. ఇందులో స్పైసీ కోసం వెల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులో నేను ఫోర్ టేబుల్ స్పూన్ కారాన్ని తీసుకొని అందులో నాలుగైదు వెల్లుల్లి గర్భాలను తీసుకుంటున్నాను. అందులోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఉప్పును యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని మనం కాకరకాయ కారంలో కనుక వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కాకరకాయలు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయి ఉన్నాయి. ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు ఇలా మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గి ఉన్న ఈ కాకరకాయ కారంలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. స్పైసీని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒకసారి గరిటతో మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, కాకరకాయ కారాన్ని చేదు లేకుండా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి వేడివేడి అన్నంలో ఒకసారి కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Bye bye.